హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియో చూసే వాళ్ళైతే నచ్చిన వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోలోకి వెళ్తానండి. నిన్న నామినేషన్స్ అయితే అయిపోయాయండి. నామినేషన్స్లో మెయిన్గా అయితే సోనియా బాగా టార్గెట్ చేసింది విష్ణుప్రియని అయితే. తన మీద పర్సనల్ అటాక్ అయితే చేసిందని నాకు అనిపించిందండి. పర్సనల్గా వెళ్ళిపోయింది అనమాట. అంటే మీ ఇంట్లో వాళ్ళు ఎలా చేసినా ఊరుకుంటారు, మా ఇంట్లో వాళ్ళు చూస్తూ ఊరుకోరు అన్నట్లు. అంటే కొంచెం మదర్ లేదు కాబట్టి ఎవరు లేనట్లు కొంచెం ఆ విధానంగా మాట్లాడడం అనేది నాకైతే నచ్చలేదండి సోనియా గారి విషయంలో. కానీ అప్పటికి విష్ణుప్రియ గారు అయితే చాలా పద్ధతిగానే మాట్లాడారు. అదండి విషయం. మొత్తానికి విష్ణుప్రియని అయితే పర్సనల్గా అటాక్ చేసినట్లు అనిపించింది నాకైతే. అంటే నువ్వు నీ బాడీలోనే అడల్టరీ కంటెంట్ క్రియేట్ చేయడం కోసం వచ్చావు నువ్వు అన్నట్లు. ఇంకొకటి ఏంటంటే నువ్వు వేరే వాళ్ళకి అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నా వేరే బట్టలు వేసుకొని నువ్వు అలానే పక్కన నించున్నా కూడా వేరే అతను ఆయన అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నా కూడా నువ్వు అలా నిలబడ్డావు అని చెప్తున్నారు. అలా చెప్పడం అనేది నాకు నచ్చలేదండి. ఎవరి బట్టలు అనేవి వాళ్ళ విషయం అండి. అప్పటికే విష్ణుప్రియ అన్నది వాళ్ళు అన్కంఫర్ట్గా ఫీల్ అయితే వాళ్ళు చెప్తారు కదా, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదన్నట్లు చెప్పింది అనమాట. అదండి విషయం. అలా డ్రెస్ మీద వాటి మీద కామెంట్ చేయడం అనేది నాకు నచ్చలేదు. అంతకుముందు బిగ్ బాస్లో అయితే ఇంకా డ్రెస్సులు వేసుకున్నారు. ఈ విధంగా మాట్లాడింది అయితే ఫస్ట్ సోనియా గారే డ్రెస్సుల గురించి. అది మాట్లాడడం అనేది నాకు నచ్చలేదు. ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు డ్రెస్సులు వేసుకుంటారండి, అదనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రోమోస్లోకి వెళ్తే మాత్రం ప్రోమోస్లో సీత గారు బాగా గేమ్ ఆడుతున్నారనమాట. సూపర్గా ఆడుతున్నారు. అంటే ఫుడ్ కోసం పెట్టారనమాట గేమ్ అనేది. ఆ ఫుడ్ కోసం సంబంధించి అసలు సీత అసలు మామూలుగా లేదండి. అసలు ఇక్కడ సోనియా కూడా ఇచ్చి పడేసింది అనమాట. సీత బిహేవియర్ కానీ తన గేమ్ పరంగా ఎలానే ఉంటే ప్రేరణ కూడా బాగా ఆడుతుంది అనమాట. తను ఎంతమంది నామినేట్ చేసినా కూడా తను పాయింట్ అనేది ఓపిక్గా చెప్తుంది. ఇక్కడ ప్రేరణ వచ్చేది ఆ ఓపిక వల్ల తనకి టాప్ 5కి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఇంకా వీళ్ళు వచ్చేసి అఖిల్ వచ్చేసి నెక్స్ట్ పృథ్వీ వచ్చేసి అభయ్ వచ్చేసి వీళ్ళ గేమ్ తీరు ఇంకా ఏమి మెరుగుపడలేదండి, ఇంకా డౌన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చి Manikanta game, next Vishnupriya game, Sita game, వీళ్ళ గేమ్ మాత్రం కిరాక్గా ఉంది. కిరాక్ సీత అన్నట్లే కిరాక్గా ఉందన్నమాట సీత గేమ్ అయితే. ఇవాళ ప్రోమోలో అయితే అసలు అక్కడ మణికంఠ మగపిల్లగాడని కూడా చూడకుండా అసలు ఎంత కాంపిటీషన్ ఇస్తుందంటే సీత, కాంపిటేటివ్ స్పిరిట్ అనేది ఉందన్నమాట. ఇక్కడ మరి ఎందుకో సోనియా గారు అయితే లాస్ట్లో ఫీల్ అయ్యారు, అందరూ హగ్ చేసుకున్నారు, మరి ఓదారుస్తున్నారు. నాకైతే అర్థం కాలేదనమాట. తను సింపతి కోరుకుంటుందేమో. ఇక్కడ మీరు గమనించే విషయం ఏంటంటే సోనియా గారు పక్కన వాళ్ళని సైడ్ ట్రాక్ పట్టిస్తున్నారనమాట. సైడ్ ట్రాక్ పట్టించి పక్కన వాళ్ళని తన గేమ్ తను ఆడుతున్నారు, తను ముందుకు పోవాలని చూస్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే విష్ణుప్రియ హైలోకి వెళ్ళిపోయింది, సోనియా గారు డౌన్లోకి వెళ్ళిపోయింది. అదే సోనియా వల్ల వీళ్ళ గేమ్ కూడా పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సీత గేమ్ పరంగా వచ్చేసి బాగా ఆడుతుంది అనమాట. ఇక్కడ యష్మి గారిని సంచాలకుగా పెట్టగానే బొరుగులు తెచ్చే విషయంలో ఇద్దరు సమానంగా తేలేదంటే మణికంఠనేమో ఆహా అలా కాదు, బొరుగులు ఎవరి దగ్గరగా ఉంటే వాళ్ళకి ఇవ్వు అంటే అలా ఇవ్వను నేను, సంచాలక నాదే ఫైనల్ డెసిషన్ అని మాట్లాడుతారు. మణికంఠ మాత్రం నేను డెఫినెట్గా గెలిచాను ఇలా కాదని చెప్తున్నారనమాట. ఇక్కడ సోనియా, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సీత ఇంకొక మెట్టు ఎదిగినట్లు అనిపించింది. ఫుడ్ కాడ గొడవలు పెడుతుంది బిగ్ బాస్, దయచేసి ఫుడ్ అందరికీ ఇవ్వండి అని చెప్పింది. ఆ విషయంలో అయితే కరెక్ట్ అనిపించింది సీత గారు. నెక్స్ట్ వచ్చి ఇంకొక ప్రోమోలో వచ్చి నిమ్మకాయల బ్యాలెన్స్ చేసి 3 నిమ్మకాయలు ఒక చోటకి తీసుకురావాలన్నమాట. అందులో కూడా మణికంఠ సూపర్ ఆడాడండి. గేమ్ పరంగా మణికంఠ బాగా ఆడుతున్నాడు. కానీ ఇతను కూడా సోనియా వల్ల ఏమన్నా ఎఫెక్ట్ అవుతాడేమో చెప్పలేమండి. బహుశా ఎఫెక్ట్ అయితే కావచ్చు, అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ, సీత, నెక్స్ట్ ఇక్కడ ఇండివిజువల్గా ఆడుతుంది ఆదిత్య గారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అంతేనండి. ఇంకా ప్రేరణ, వీళ్ళ గేమ్ మాత్రం బాగుంది ఇప్పటి వరకు అయితే. ఇదండి విషయం. నెక్స్ట్ ఏం జరుగుతుందో మనం చెప్పలేమన్నమాట. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.